రేపే ఎంతో శక్తివంతమైన మాసశివరాత్రి. తులారాశి వారికి కలలో కూడా ఊహించని పెను మార్పులు సంభవించబోతున్నాయి. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. రేపు వస్తున్నటువంటి శివరాత్రి అనేది ఎంతో శక్తివంతమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ మాస శివరాత్రి నుండి కూడా తులారాశి వారికి కలలో కూడా మీరు ఊహించని విధంగా మీ జీవితంలో పెను మార్పులు అయితే సంభవించబోతున్నాయి. ఈ మార్పులు అనేవి ముఖ్యంగా మీ వ్యాపారంలోనే అలానే మీ కుటుంబంలోనే సంభవించే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ మార్పుల కారణంగా తులారాశి వారి జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఇబ్బంది పెడుతున్నటువంటి ఏవైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయం నుండి తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా తులారాశి వారికి ఈ సమయం అనుకూలంగానే ఉండబోతుంది. వ్యాపారస్తులకి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యాపార శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి గత కొంతకాలం నుండి కూడా మీరు నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి రుణాల కొరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఏవో ఒక కారణాలు చెప్పి ఆర్థిక సంస్థలు మీ రుణాలు తిరస్కరిస్తూనే ఉన్నాయి. ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల యొక్క సహకారంతో రుణాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అయితే వ్యాపార పరంగా ఒకే మొత్తం అంటే ఒకే దానిపై అధిక మొత్తం పెట్టుకోవడం మంచిది కాదు. తక్కువ తక్కువ మొత్తాల్లో వివిధ రంగాల మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఈ సమయంలో పాత పార్ట్నర్ల మధ్య ఏవైతే వివాదాలు సాగుతున్నాయో అవి కొన్ని తొలగిపోవడం, మరికొన్ని రద్దయ్యి కొత్త పార్ట్నర్షిప్లు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. వ్యాపారాల్లో ఆశించిన రీతిలో అభివృద్ధి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన సమస్యలు అయితే మీకు ఎదురవుతాయి. వాటి గురించి ఎక్కువగా ఆలోచించవలసి ఉంటుంది. దీనివల్ల కొంచెం ఒత్తిడికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఆలోచించే విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఒత్తిడితో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక తులారాశికి సంబంధించి పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం తులారాశి వారికి బాగా కలిసొస్తుంది. పరిశ్రమల విషయంలో ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ కానీ మిషనరీ కానీ విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది.
ఈ రాశివారు ఈ సమయంలో ఎక్కువగా మాట్లాడకపోవడమే మంచిది. కొన్ని సందర్భాల్లో మీరు ఆవేశపూరిత వ్యాఖ్యలు చేయడం వల్ల మీ అన్నవారు కొంతమందిని కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా తప్పుగా మాట్లాడటం కానీ లేదా తెలియకుండా వారిని దూషించడం అస్సలు మంచిది కాదు. ఇక తులారాశికి సంబంధించి ఈ మాసంలో శుభవార్తలు అయితే అధికంగా వింటారని చెప్పుకోవచ్చు. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కుటుంబానికి సంబంధించి కానీ లేదా వ్యాపారానికి సంబంధించి కానీ శుభవార్తలన్నీ కూడా ఈ సమయంలో వింటారు. ఇక ఈ రాశికి సంబంధించి చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. చెరువుల విషయంలో మీరు పెట్టిన పెట్టుబడులకు ఆశించిన రాబడి లభిస్తుంది. రైతులకు కూడా సహాయ సహకారాలు అన్ని కోణాల నుండి అందుతాయని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీలకి ఈ మాసంలో ఆరోగ్యపరంగా అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉంటారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ వారి వారి వృత్తుల్లో ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి ఈ మాసంలో ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారికి అనవసర వ్యయాలు ఎక్కువగా ఉంటాయి. తరచూ బంధువులు రావడం, విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొనడం, అలానే ఆభరణాలు, వస్త్రాలపై ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందుగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ప్రణాళికలు వేసుకుని ఏంటి ఏమైనా కూడా ప్రణాళిక తూచి తప్పకుండా పాటించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా రాబడికి అయితే ఎటువంటి లోటు ఉండదు. వివిధ ఆదాయ మార్గాల నుండి మీరు ఆదాయాన్ని సంపాదిస్తారు. కానీ సంపాదించిన ఆదాయాన్ని సరైన మార్గంలో ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగస్తులకి ఈ మాసంలో శుభవార్తలు వినబోతున్నారు. ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. విదేశాలకు వెళ్ళడానికి అవసరమైన పత్రాలన్నీ కూడా మంజూరు అవుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా పని ఒత్తిడి కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు ఉన్నత స్థానాలకు వెళ్ళడం వల్ల కానీ లేదా మీ తోటి అధికారులు కానీ ఉద్యోగస్తులు కానీ రాకపోవడం వల్ల వారి యొక్క పని ఒత్తిడి కూడా మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగపరంగా ఈ మాసంలో కొంచెం శారీరక శ్రమ చేయవలసి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు సద్దుమణుగుతాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉన్నాయి. కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం లేదా వివాహ విషయంలో బ్రోకర్ల ద్వారా మోసాలు జరగడం, వివాహ ప్రయత్నాలు ఆలస్యం అవడం, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు వరుసగా 9 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని మంగళవారాలు ప్రారంభించుకున్నట్లయితే ఖచ్చితంగానే వివాహానికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో ముఖ్యంగా పురుషులు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. పరాయి స్త్రీ వ్యామోహం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. స్త్రీల ద్వారా మోసాలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది.
యువత ఆన్లైన్ బెట్టింగ్లు, గేమ్లు మొదలైన వాటిలో డబ్బులు పోగొట్టుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వాటికి దూరంగా ఉండడం మంచిది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వ్యక్తుల నుండి మీకు ఈ సమయంలో విముక్తి అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే కొంతమంది కొత్తగా రాజకీయాల్లోకి ప్రవేశం చేయబోతున్నారు. ఆ ప్రవేశాలకు కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. కానీ చర్మ సంబంధిత వ్యాధులు, అలానే కంటి సంబంధిత వ్యాధులు, కడుపు నొప్పి ఇటువంటివి తరచూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అటువంటి వ్యాధులతో ఇప్పుడు ప్రస్తుతం బాధపడుతూ ఉన్నవారు మరింత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం కొంచెం మానసిక ప్రశాంతత తగ్గుతుందని చెప్పుకోవచ్చు. చుట్టూ ఎన్ని అవకాశాలు, ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ కూడా మీకు వర్క్ సాటిస్ఫాక్షన్ లేకపోవడం, అలానే కొంతమంది వ్యక్తుల గురించి మీరు ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎంత ఉన్నప్పటికీ కూడా ఏదో కోల్పోయిన భావన నిరంతరం వెంటాడుతూ ఉంటుంది. ఒంటరిగా అధిక సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి స్థిరాస్తుల కొనుగోలుకు మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. స్త్రీలు ఈ మాసంలో ఎక్కువగా గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కానీ లేదా బంగారం, వెండి కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే ఈ మాసంలో కొన్ని శుభకార్యాల్లో కూడా తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పకుండా మన వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.